Hello everyone, welcome back to our channel. And ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చి ఆలు విత్ మెంతికూర ఫ్రై అండి. యాక్చువల్లీ మెంతికూర అయితే ఒక మంచి ఆయుధమనే చెప్పొచ్చు షుగర్ పేషెంట్స్కి. ఎందుకంటే ఇది బాడీలోని షుగర్ని అయితే కంట్రోల్లో ఉంచుతుంది కాబట్టి వాళ్ళకి ఇది ఒక మంచి ఆయుధమే. సో ఇది ఒక మంచి టిప్ అండి, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇప్పుడు మనం అయితే స్టవ్ పైన పాన్ పెట్టేసుకొని పాన్లోనికి కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసేసుకొని పోపు దినుసులను అయితే యాడ్ చేసేసుకుందాము. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మినపప్పు అండ్ శనగపప్పు వేసేసుకుందాం. అండ్ దీంతోపాటు రెండు పచ్చిమిర్చిల్ని సన్నగా కట్ చేసేసి యాడ్ చేసేసుకొని వీటిని కాస్త ఫ్రై అవనిస్తూ దీంతో పాటుగా నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం కూడా కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే. సో ఇవన్నీ బాగా ఫ్రై చేసేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకును అయితే యాడ్ చేసేసుకోండి ఒక రెమ్మ వరకు, ఎందుకంటే ఇది మంచి స్మెల్ అండ్ టేస్ట్ అయితే ఇస్తుంది కాబట్టి. అండ్ దీంతోపాటు ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇది మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనిచ్చి మనం దీంట్లోనికి రెండు టమోటోల్ని చిన్న చిన్న పీసెస్లో అయితే కట్ చేసుకొని యాడ్ చేసేసుకుందాము. అండ్ ఈ టమోటోల్ని ఈ ఆనియన్స్ని అన్నింటినీ కలిసేలాగైతే ఒకసారి మిక్స్ చేసేసుకొని జస్ట్ మూత పెట్టి టూ మినిట్స్ పాటు వెయిట్ చేస్తే మనకి టమోటాలు అనేవి చూడండి ఎంత బాగా మగ్గిపోతాయో. సో మనకి టమాటాలు అనేవి మగ్గిపోయిన తర్వాత వీటిని ఒక్కసారి కలిపేసుకొని మనం ఒక కట్ట వరకు మెంతి కూరని అయితే తీసుకుందాము. దాన్ని బాగా వాష్ చేసేసుకొని ఈ టమాటోలోనికి అయితే యాడ్ చేసేసుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నట్టుగా మంచిగా వాష్ చేసేసుకున్న తర్వాత యాడ్ చేసేసుకోండి, లేదంటే దాంట్లో ఉన్న ఇసుక మట్టి అయితే మనకి తినేటప్పుడు మధ్యలో తగిలి కాస్త టేస్ట్ని అండ్ మనల్ని ఖరాబ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో మంచిగా వాష్ చేసేసి అయితే యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి టూ మినిట్స్ వెయిట్ చేస్తే సరిపోతుందండి. అసలు మెంతికూర ఎక్కడుందిరా బాబు అనిపిస్తుంది, మొత్తం మగ్గిపోతుంది. అండ్ వీటన్నింటిని ఒకసారి అయితే కలిపేసుకొని రెండు పెద్ద పొటాటోలను అయితే నేను బాగా చెక్కు తీసేసి చిన్న చిన్న పీసెస్లో అయితే కట్ చేసేసుకున్నాను. అండ్ వాటిని వాష్ చేసేసి ఇప్పుడు మనం ఈ టమాటో మెంతికూర ఫ్రై చేసుకున్న దాంట్లోకి అయితే యాడ్ చేసేసుకుందాము. చూడండి కొంచెం చిన్న చిన్న పీసెస్ అయితే ఇందులో ఫ్రై అవుతాయండి, ఎందుకంటే మనం వాటర్ అనేది యూజ్ చేయము కాబట్టి దీంట్లోనేది ఫ్రై అవ్వాలి. సో ఇప్పుడు పొటాటోస్ యాడ్ చేసిన తర్వాత వీటన్నింటిని బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని మనం టూ టు త్రీ మినిట్స్ పాటు వెయిట్ చేస్తే మనకి చూడండి పొటాటో అనేవి కాస్త ఫ్రై అయిపోతాయి, బట్ అంత తొందరగా ఉడకవండి. సో ఇప్పుడు మనం దీంట్లోనికి ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేసేసుకోవాలి కాబట్టి టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కొద్దిగా కారం, కొద్దిగా పసుపు అండ్ అట్లనే కాస్త గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై అవనిచ్చి మూత పెట్టేసుకుంటే మనకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పీసెస్కి బాగా పట్టి టేస్ట్ అయితే బాగుంటుందండి. సో ఫైనల్ టచ్ కోసం అయితే మసాలా యాడ్ చేసేసుకుంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇది చాలా హెల్తీ అండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసండి టేస్ట్ ఎట్లా ఉందనేది. Thank you for watching.